ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు జుట్టుకి అనేక రకాల లాభాలను కలిగించటానికి ఆనియన్ హెయిర్ ఆయిల్ బాగా ఉపయోగపడుతుందని ముఖ్యంగా ఏడెనిమిది ప్రధాన లాభాలను అందిస్తుందని రెండు వేల రెండవ సంవత్సరంలో యూనివర్సిటీ ఆఫ్ బాగ్దాద్ కాలేజ్ ఆఫ్ మెడిసిన్ ఇరాక్ దేశం వారు ఈ ఆనియన్ హెయిర్ ఆయిల్ మీద స్పెషల్గా నలభై పరిశోధనా పత్రాల సారాంశాన్ని తీసి మనకు అందించడం జరిగింది ఇప్పుడు హెయిర్కి ఏ ఆయిల్ రాస్తే మంచిదని చాలామందికి చాలా సందేహాలు ఉంటూ ఉంటాయి రకరకాల ఆయిల్స్ మనం చెప్తూ ఉంటాం కాస్త కొబ్బరి నూనెలో మందార రాకలేసి తీసుకుంటే మంచిదని లేకపోతే ఉల్లిపాయ పేస్ట్ని అప్లై చేస్తే మంచిదని ఇంకా రకరకాల ఆయిల్స్ కూడా మీకు చెప్పటం జరిగింది అనేక ఆయిల్స్ని మనం ఉపయోగించుకుంటున్నప్పటికీ మీలో కొంతమంది కొన్ని రకాల బెనిఫిట్స్ కొరకు ఇప్పుడు ఆనియన్ ఆయిల్ని ట్రై చేయటం కూడా చాలా మంచిది అనిపిస్తుంది ఇది సుమారుగా కాస్ట్ హండ్రెడ్ ఎంఎల్ తీసుకుంటే ఆరు వందల నుంచి ఏడు వందలు ఎనిమిది వందల మధ్యలో కనపడుతుంది అనమాట రైట్ మరి ఈ ఆనియన్ హెయిర్ ఆయిల్ వల్ల కలిగే మొట్టమొదటి ఫలితం తీసుకుంటే ఇందులో క్యాన్ఫరాల్ ఉంటుంది క్వర్స్టిన్ అనే కెమికల్ కాంపౌండ్ ఉంటుంది ఈ రెండుటి వల్ల జుట్టు కుదుళ్ళుకెళ్లే రక్తనాళాలు బాగా వ్యాకోచించి బ్లడ్ సప్లై జుట్టుకొద్దులకి పెరిగేటట్టు చేస్తుంది అట బ్లడ్ సప్లై బాగా వెళితే మరి బ్లడ్ ద్వారా ఆక్సిజన్ బాగా వెళుతుంది రక్తంలో పోషకాలు బాగా జుట్టుకొద్దులకి ప్రోటీన్ కానీ మినరల్స్ విటమిన్స్ బాగా అందుతాయి వ్యర్థాలు ఎప్పటికప్పుడు జుట్టుకొద్దుల నుంచి బయటకు పోతూ అన్నమాట అందుకని బ్లడ్ సప్లై తగ్గటం వల్ల చాలామందికి ఇబ్బంది అవుతూ ఉంటుంది దాన్ని మెరుగు చేయటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది ఇక రెండవ ప్రధాన లాభం తీసుకుంటే ఈ ఆనియన్ హెయిర్ ఆయిల్లో కెటలైజ్ అనే ఒక ఎంజాయ్ ఉంటుందన్నమాట ఇదేం చేస్తుందంటే జుట్టుకి నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేసే మెలనోసైడ్స్ మెలనిన్ అనే నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేసే కణజాలను ఉంటాయి కదా వాటిని యాక్టివేట్ చేసి ఎక్కువ నలుపు వర్ణాన్ని ప్రొడ్యూస్ చేసేటట్టు సహాయపడటానికి ఈ కెటలైజ్ ఉపయోగపడుతుంది అనమాట దీని ద్వారా జుట్టు గ్రే హెయిర్గా మారకుండా ఉండటానికి అంటే త్వరగా తెల్ల జుట్టు రాకుండా ఉండటానికి నలుపు వర్ణం కాస్త ఎక్కువ ప్రొడ్యూస్ అయ్యి బ్లాకిష్గా ఉండటానికి ఇది సపోర్ట్ చేస్తుంది అని రుజువైందనమాట ఇక మూడవ అతి ముఖ్యమైన లాభం చూసుకుంటే ఉల్లిపాయ మనం కట్ చేసినప్పుడు సహజంగా అందులో ఉండే సల్ఫర్ కాంపౌండ్స్ వల్ల మన కళ్ళముట నీళ్లు ఘాటుగా అలా వచ్చి కారుతూ ఉంటాయి కదా ఈ ఆనియన్ ఆయిల్లో కూడా సల్ఫర్ కాంపౌండ్స్ ఎక్కువ ఉంటాయి ఈ సల్ఫర్ కాంపౌండ్స్ ఏం చేస్తాయి అంటే జుట్టు కుదు బాగా దృఢముగా ఏటట్టు చేస్తాయి జుట్టు ఓడకుండా ఉండటానికి మరి ఎలా ఉపయోగపడుతుందంటే జుట్టు కుదుళ్ళని మరి కొలాజన్ మెటీరియల్ బాగా పట్టుంచుతుంది అనమాట ఈ కొలాజన్ ప్రొడక్షన్ బాగా ఉంటే జుట్టు కుదుళ్ళు బాగా దృఢంగా ఉంటాయి ఈ సల్ఫర్ కాంపౌండ్ కొలాజన్ ప్రొడక్షన్ బాగా పెంచి దృఢముగా జుట్టు కుదులు పట్టేటట్టు చేయడానికి బాగా ఉపయోగపడుతుంది ఇప్పుడు ఇసుక నేలలో చూడండి మొక్కట్లో పీకితే సులభంగా వేళ్లతో బయటకు వచ్చేస్తుంది అదే నల్ల నెలలో పీకితే గట్టిగా నల్ల నెల పట్టుకుంటుంది కాబట్టి వేళ్లకు బలం ఎక్కువ ఉంటుంది అనమాట అదే మాదిరిగా జుట్టు కుదుళ్ళకి ఈ కొలాజన్ ప్రొడక్షన్ పెరగటం వల్ల కుదుళ్ళు దృఢపట్టడానికి ఇది మంచి బెనిఫిట్ అని చెప్పొచ్చు అనమాట ఇక నాలుగవ లాభం తీసుకుంటే ఈ ఆనియన్ హెయిర్ ఆయిల్ అప్లై చేయటం ద్వారా జుట్టు కుదుళ్ళ నుంచి వెంట్రుకంటే కెరాటిన్ అనే ప్రోటీన్ అంటారు వెంట్రుకలో ఉండే ప్రోటీన్ ఈ కెరాటిన్ ప్రొడక్షన్ బాగా పెంచి జుట్టు ఎదగటానికి అలాగే జుట్టు చివరి భాగాలు స్ప్లిట్ అయి పగిలిపోతూ ఉంటాయి కదా చివర్లు అలా కాకుండా ఉండటానికి ఈ ఆనియన్ హెయిర్ ఆయిల్ బాగా ఉపయోగపడుతుంది అని సైంటిఫిక్గా రుజువైందనమాట ఇక ఐదవ లాభం తీసుకుంటే అసలు డ్యాండ్రఫ్ వల్ల ఎక్కువ జుట్టు ఓడిపోవటం కానీ ఎక్కువ తలలో ఇన్ఫ్లమేషన్ ఎక్కువ పెరగటం కానీ దురదలు కానీ ఇట్లా ఎక్కువ జరుగుతూ ఉంటుంది కదా ఆ డ్యాండ్రఫ్ని తగ్గించటానికి ఈ ఆనియన్ ఆయిల్లో డైప్రోపిల్ డైసల్ఫైడ్ డైప్రోపిల్ ట్రైసల్ఫైడ్ అనే రెండు కెమికల్ కాంపౌండ్స్ వల్ల ఇవి యాంటీఫంగల్ యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేసి ఆ బ్యాక్టీరియా ఫంగస్ క్రిముల్ని తొలగించి చుండ్రుకి మరి కారణం కాకుండా నివారిస్తాయి అనమాట అంటే చుండ్రు రాకుండా అట్లాగే తలలో దురదల తగ్గటానికి కూడా యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఇందులో చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇది సోరియాసిస్ ఎగ్జీమా మరి తల్లలో యాక్ని లాగా వచ్చి ఇట్లా ఇబ్బంది పడి తల దురదలు వచ్చేవారికి కూడా ఇది చాలా చాలా హెల్ప్ చేస్తుంది అనమాట యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఇట్లాంటివి ఎక్కువ ఉండటం వల్ల అందుకని వేరే ఆయిల్స్ కంటే ఇందులో ఈ మోతాదు ఎక్కువగా ఉండటం వల్ల ఇలాంటి బెనిఫిట్స్ ఈ కెమికల్స్ వల్ల కలుగుతున్నాయి ఇక ఆరవ లాభం తీసుకుంటే ఈ ఆనియన్ ఆయిల్కి కోకోనట్ ఆయిల్ కలిపి కూడా అప్లై చేసుకోవటం వల్ల హెయిర్ కండిషనర్గా కూడా ఉపయోగపడుతుందనమాట అట్లాగే ఇందులో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ వల్ల కూడా షాంపూల వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కూడా తగ్గించి మన జుట్టు కుదుళ్ళకి రక్షణ కలిగించడానికి జుట్టుకి రక్షణ కలిగించడానికి ఇందులో ఉండే కెమికల్ కాంపౌండ్స్ ఆ రకంగా ఉపయోగపడుతున్నాయి అనమాట ఇక చివరిగా ఏడవ లాభం తీసుకుంటే ఈ ఆనియన్ ఆయిల్లో ఉండే ఫిస్సిటిన్ అలిసిన్ క్వర్సిటిన్ ఇలాంటి కెమికల్ కాంపౌండ్స్ వల్ల జుట్టు కుదుళ్ళకి ఇన్ఫ్లమేషన్ రాకుండా రక్షించటానికి ఈ స్కాల్ప్ని హెల్దీగా ఉంచటానికి చాలా బాగా ఉపయోగపడతాయి అట్వి మామూలుగా జుట్టు కుదుళ్ళకి ఇన్ఫ్లమేషన్ వచ్చినప్పుడు ఆ ఇన్ఫ్లమేషన్ వల్ల జుట్టు కుదుళ్ళు బలహీనమై జుట్టు ఎక్కువ ఊడిపోవటము ఇన్ఫ్లమేషన్ వల్ల ఊడిన వెంట్రుక స్థానంలో మళ్ళీ తిరిగి వెంట్రుక రావటం కూడా ఆలస్యం అవ్వటము మరి ఇరవై సార్లు ఊడిన ఇరవై ఒకటోసారి వరకు వస్తాయి సహజంగా వెంట్రుక ఊడిన స్థానంలో కొత్త మళ్ళీ ఆ కుదుల నుంచి కొత్త వెంట్రుక ఆ తర్వాత అక్కడక వెంట్రుక పుట్టే ఛాన్స్ ఉండదు ఈ నెంబర్ కొంతమందికి ఇన్ఫ్లమేషన్ వల్ల ఏమవుతుంది ఒక పదిసార్లు ఉడికేసరికి ఇన్ఫ్లమేషన్ వల్ల జుట్టు కుదురు నుంచి ఇక కొత్త వెంట్రుక రాకుండా ఆ కుదురు దెబ్బతినిపోతుంది అనమాట అంటే ఒక్కొక్క హెయిర్ అట్లా పోయిందనుకోండి అక్కడ జుట్టు పలచబట్టడం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది ఇలాంటి ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి కూడా ఈ ఆనియన్ ఆయిల్ బాగా ఉపయోగపడుతుంది ఎన్ని రకాల లాభాలను జుట్టుకొద్దు కలిగిస్తున్న ఆనియన్ ఆయిల్ అనేది మరి నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసి తీసి అందించాలి కదా అందుకని బాగా కాస్ట్లీ మరి ఎంత కాస్ట్ అయినా జుట్టు కోసం ఎవరు వెనకాడకుండా ఖర్చు పెడుతుంటారు కాబట్టి మరి ఇన్ని రోజులు రకరకాల ఆయిల్స్ని మీరు అప్లై చేసి వాటి ఫలితాలను చూసి ఉంటారు మరి ఈసారి ఇలాంటి స్పెషల్ బెనిఫిట్స్ని అందిస్తుంది అని సైంటిఫిక్గా రుజువైన ఆనియన్ ఆయిల్ ట్రై చేసి చూడండి చక్కటి ఫలితాన్ని కూడా పొందవచ్చు ఎందుకంటే ఒక ఆయిల్ ఇన్ని రకాల ఫలితాలు ఇస్తుందని నలభై పరిశోధనా పత్రాల సారాంశం కాబట్టి మరి ఉపయోగించడం వల్ల అన్నీ లాభాలు కలుగుతాయని అర్థమవుతుంది మరి కొంతమందికి ఆయిల్ రాసుకోవటం వల్ల జిడ్డుగా ఉంటుంది వెళ్ళడానికి కాస్త అసౌకర్యమని భావించేవారు ఈ ఆనియన్ ఆయిల్ని సాయంకాలం ఎప్పుడైనా ఇంటికి వచ్చినప్పుడు రాత్రిపూట శుభ్రంగా రాసి పడుకుని ఉదయం తొమ్మిది పదింటికి స్నానం తలారా చేసేసుకుని వెళితే సరిపోతుందన్నమాట లేదా బయటికి వెళ్ళేవారు లైట్గా రాసుకుని వెళ్ళండి లేదా మాడు భాగం మీద అట్లా రాసి వేళ్లు పెట్టేట్లా రుద్దుతూ మర్దంలాగా చేసుకుంటే జుట్టు కుదు ఆయిల్ బాగా పట్టుకుంటుంది అనమాట అందుకని సహజంగా కంటిన్యూస్ ప్రాసెస్లో దీన్ని అప్లై చేసి అట్లా వెళ్ళేటట్టు అట్లా కనుక చేసుకుంటే బెనిఫిట్స్ ఎక్కువ వస్తాయి కాబట్టి ఇలాంటి ఆనియన్ ఆయిల్ని జుట్టు కుదు తెల్ల జుట్టు రాకుండా ఉండటానికి జుట్టు దృఢంగా కాస్త బాగా గ్రోత్ బాగా రావటానికి ఇలాంటి ఇన్ఫ్లమేషన్ లేకుండా తలలో దొరదలు రాకుండా చుండు రాకుండా రక్షించడానికి బాగా ఉపయోగపడుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం